ఎప్పటిలాగే ఈ వారం శనివారం కూడా భోజనాలు అందించాలని ఇంట్లో బగారా రైస్, ఎగ్ కర్రీ, మునగ మునగకాయ కూర రెడీ చేసి తీసుకుని వచ్చాము. ఈరోజు కొంచెం లేట్ అయింది కానీ మంచిగానే ప్రిపేర్ చేసాము. చాలా ప్యాకెట్లు తీసుకొచ్చాము. ఎప్పుడైనా ఈసారి హనుమాన్ మన మేడిపల్లి పోలే మేడిపల్లి దగ్గర చాలామంది ఎదురు చూశారు. వాళ్ళందరికీ ఫుల్గా ఇచ్చాము. చాలా మంది ఈసారి అయితే మేడిపల్లిలోనే చాలామంది వచ్చారు. ఏంటో కానీ ఎంతమందికి ఎలా తెలుస్తుందో తెలీదు, కానీ అందరికీ ఇచ్చాము. అందరూ ఎప్పటిలాగానే మంచిగా తృప్తిగా తిన్నారు అనుకుంటున్నా. ఈసారి స్పెషల్గా కూడా ఉంది, మునగకాయ తోటి కూడా చేసాము. మంచిగా చాలామంది హ్యాపీగా తిన్నారనిపిస్తుంది. ఇకపోతే ఇంకా చాలామంది ఉప్పల వరకు వెళ్ళాలి కాబట్టి టైం అవుతుంది. ఇంకా అక్కడ కూడా ఇవ్వాలి, వెళ్ళాలి. రోడ్డు మధ్యలో ఎవరైనా కనిపిస్తే కూడా వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. వాళ్ళందరూ ఎవరెవరు లేట్ అయిపోతే దొరకరు మళ్ళీ. అందుకే ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళి మిగతా ప్లేస్ ప్రాంతాల్లో కూడా ఎవరెవరు ఆకలితో ఉన్నారో వాళ్ళని చూడాలని వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ అయితే మొత్తం అందరికీ ఇచ్చాము. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా ఇంకా ప్రయాణం ఇంకా కొందరు అడుగుతున్నారు, ఇచ్చాము. అయినా కూడా ఈ మళ్ళీ మేము ఉప్పల్ వెళ్ళాలి కాబట్టి లేట్ అవుతుందేమో అని మేము స్పీడ్గా బయలుదేరుతున్నాము. ఈ ఇస్తాం కంపల్సరీ అందరికీ. వాతావరణం కూడా బాగుంది, ఎలాంటి వర్షం లేదు. ఇప్పటికీ నాలుగైదు వారాల నుంచి ప్రతి వారం వర్షం పడుతూనే ఉంది, కానీ ఈసారి వర్షం లేదు. మంచిగా బయలుదేరాము, ఉప్పల్ వచ్చేసాము. ఉప్పల్ బస్ స్టాప్ ఉప్పల్ మెట్రో దగ్గర ఎప్పుడు చాలామంది ఉండేవారు. ఈసారి ఎందుకో చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా ఉన్న ఇద్దరికైతే ఇచ్చాము. వీళ్ళు తీసుకున్నారు, ఆల్రెడీ తింటున్నారు. కానీ మా మేము ఇచ్చింది కూడా తీసుకున్నారు, తింటున్నారు. అలాగే ఒక పక్కనే ఒక పెద్ద మనిషి ఉండాలి, ఆయన ఎప్పుడు పర్మనెంట్గా ఉంటాడు, కానీ ఈసారి లేడు. ఆయన ప్లేస్ అంతా ఖాళీ చేస్తుంది మరి, అంటే ఆయన లేడు, ప్లేస్ అయితే అలాగే ఉంది. చూద్దాం. ఇక్కడ అయితే అన్ని ప్లేస్లు దేవులాడితే ఇక్కడ ఒక ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయన పలకరిద్దామంటే కూడా పలకరించట్లేదు, మాట్లాడట్లేదు. ఆయన అంతేనంట. ఒక ఆయన వచ్చి అక్కడ పెట్టండి తింటాడు అంటే అక్కడ పెట్టాము. ఇంకా కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ వెళ్తుంటే ఇక్కడ ఒక అన్న పడుకుని ఉన్నాడు. ఆయన చూసాము, పాపం పడుకుని ఉన్నాడు, ఆకలితో ఉన్నాడేమో అని లేపి మరీ ఇచ్చాము. తింటాడో లేదో లేట్ అయింది అనుకున్నాము, కానీ కొద్దిసేపటికే మేము వచ్చి కార్లో ఎక్కే టైంకి పాపం ఆయన చాలా ఆకలితో ఉన్నట్టున్నాడు. అప్పటికే అన్నీ ఓపెన్ చేసి తింటుండు. చాలా హ్యాపీ అనిపించింది. పాపం నేను పలకరించకపోతే నైట్ అంతా అలా ఆకలితోటి పడుకుంటాడని చాలా బాధ అనిపించింది. ఇట్లాంటి వాళ్ళకి నిజమైన ఆకలితో ఉన్న వాళ్ళకి అందించాలని నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది. పాపం ఆయన చూస్తే చాలా ఇది అనిపించింది. ఇంకా ఏంటంటే ఇంకా కొన్ని ఉన్నాయి పార్సల్, అలాగే చూద్దామని వెళ్తుంటే పక్కల ఫుట్పాత్ మీద కొందరు ఆపారు. అన్న భోజనం కావాలా అంటే కావాలన్నారు, వాళ్ళకి ఇచ్చాము కొన్ని. కానీ ఇంకా చాలామంది వస్తున్నారు కారు చూసి. అయితే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని అవతలకి రమ్మని చెప్పాము, అక్కడ వెయిట్ చేస్తామని చెప్పాము. అక్కడికి వెళ్ళాము, మేము కూడా అక్కడ వరకు పోతున్నాము. ఇక్కడే చాలా మందికి ఇచ్చాము, అయినా కూడా ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. రోడ్డు మీద కదా అని ఇంకా మనం వెళ్ళిపోయినాము. అక్కడికి వచ్చాము. రింగ్ రోడ్డుకి రమ్మని చాలామందికి చెప్పాను, అందరూ అక్కడ వెయిట్ చేస్తామని చెప్పాము. కారు అయితే స్టార్ట్ అయింది. మన రింగ్ రోడ్ కూడా చాలామంది ఉంటారు కదా, అక్కడ ఇవ్వాలనుకున్న ఇవ్వాలనుకున్నాము, పోతున్నాము. కొందరు అయితే ఆపుతున్నారు, అందరిని రమ్మని చెప్పాము, అక్కడికి రండి అక్కడ ఇస్తామని చెప్పాము. ఇప్పటికీ చాలా ఇచ్చాము కాబట్టి కొన్ని ఉన్నట్టున్నాయి, చూడాలి అందరికి సరిపోతాయో లేదో చూడాలి. అయినా ఇద్దాం, మన దగ్గర ఎంత ఉందో అంతవరకు అయితే మనం ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాము. రింగ్ రోడ్డు ఇది ఉప్పల్ వచ్చాము దగ్గరికి. అటు సైడ్ ఇటు సైడ్ కన్నా అటు సైడ్ వెళ్తే కొంచెం వెహికల్ ఆపుకోవడానికి వీలు ఉండదు. వెహికల్ ఆపి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాము. పాపం ఇప్పటికే లేట్ అయింది, ఆకలితో ఉన్నారేమో అనిపిస్తుంది. చూద్దాం ఎంతవరకు అవుతుందో. కార్లు పార్కింగ్ ఈ సమయంలో అయితే కొంచెం ట్రాఫిక్ హెవీగానే ఉంటుంది. అయినా కూడా పాపం వాళ్ళు ఆకలి కదా, ఆకలి గురించి ఎదురు చూస్తారేమో, చూద్దాం. వాళ్ళ ఆకలి కన్నా ఏముంది ముఖ్యం. ఇక్కడ ఆపాము, పార్కింగ్ ఉంది ఇక్కడ మంచిగా. ఇక్కడ ఒక అన్న పాపం కూర్చుని ఉన్నాడు, ఆయన తింటాడేమో మా వైఫ్ అడిగింది, తింటా అన్నాడంట. వెళ్ళి ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఆయన ఇయ్యగానే పాపం ఆయన కూడా ఆకలితోటే పడుకునేవాడేమో, అతనికి ఆహారం దొరకపోయి ఉంటే. ఇక్కడైతే నేను చెప్పిన వాళ్ళందరూ వచ్చారు చాలామంది, అప్పటికే చాలామందికి ఇచ్చాము. ఆయన కూడా ఇక్కడ కూడా ఉన్నవన్నీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాము, ఇచ్చాము చాలామంది వరకు. మా దగ్గర ఉన్న అన్నీ ఇచ్చేసాము, లాస్ట్ ప్యాకేజ్ వరకు కూడా ఇచ్చాము. అయినా పాపం అన్నీ అయిపోయినాయి మా దగ్గర. ఇంకా ఒకటి ఒకరు ఇద్దరు అయితే ఉండిపోయారు పాపం, ముగ్గురు వెళ్ళిపోయారు ఖాళీగా, వాళ్ళకి ఇవ్వలేకపోయాము, అదే అనిపించింది. ఇంకా ఎక్కువ చేస్తుంటే బాగుండు అనిపించింది ఇది చూసాక. అయినా చూద్దాం, మనం ఈసారైనా ఇంకా ఒక వారం కూడా ఎక్స్ట్రా చేద్దాం అనుకుంటున్నాం. దానికి అన్నీ కావాలి కదా, చూద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం. ఈ నా ఇలాంటి ఆకలి ఎంతమందికి తీర్చినా తప్పేం లేదు, మంచిగా ప్రయత్నం చేద్దాం, మీరందరం సహకారంతో చేద్దాం. ఓకే.